హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి కదా. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అంటే ఆ వార్డు మెంబర్స్ని కానీ, సర్పంచ్ని కానీ, ఉప సర్పంచ్ని కానీ, లేకుంటే ఎంపీటీసీని కానీ, జెడ్పీటీసీని కానీ, ఎంపీపీ చైర్పర్సన్ కానీ, జెడ్పీ chairman కానీ వీళ్ళందరినీ ఏ విధంగా ఎన్నుకుంటారు, అసలు వీళ్ళకు ఎన్నికలు ఏ విధంగా నిర్వహిస్తారు, అసలు ఎన్నికలు ఎవరు నిర్వహిస్తారు అనేది ఈ వీడియోలో క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఫస్ట్ మనం తీసుకుంటే గ్రామంలో ఎవరైతే వార్డు మెంబర్స్ ఉంటారో ఈ వార్డు మెంబర్స్ని ఏ విధంగా ఎన్నుకుంటారంటే, ఎవరైతే ఒక వార్డు ఉంటుందో ఒక వార్డులోని అందరూ ఇతనికి డైరెక్ట్గా ఓట్లు వేసి ఇతన్ని ఒక వార్డు మెంబర్గా అయితే ఎన్నుకుంటారు. ఒక్కో గ్రామంలో 8 వార్డులు 10 వార్డుల వరకు కూడా ఒక్కో గ్రామంలో అయితే ఉంటాయి. అందరూ వార్డు మెంబర్స్ గెలుస్తారు కదా. అందరూ వార్డు మెంబర్స్ గెలిచిన తర్వాత వీళ్ళందరూ కూర్చొని ఎవరైతే ఒక మెంబర్ వార్డు మెంబర్ గెలిచిన వ్యక్తి ఉంటాడో ఆ గెలిచిన వ్యక్తిని ఒక వ్యక్తిని వీళ్ళందరిలో నుంచి అంటే వార్డు మెంబర్స్లో నుంచి ఒక వ్యక్తిని తీసుకొని ఆ వ్యక్తిని మాత్రమే గ్రామానికి ఉప సర్పంచ్గా ఎన్నుకుంటారు. ఇప్పుడు వార్డు మెంబర్స్ అయిపోయింది, ఉప సర్పంచ్ కూడా అయిపోయింది కదా. రెండోది వచ్చేసి ఏంటంటే గ్రామానికి సర్పంచ్ గారు ఉంటారు కదా. ఈ సర్పంచ్ గారిని ఏ విధంగా ఎన్నుకుంటారంటే గ్రామంలోని ప్రజలందరూ ఉంటారు కదా, ఈ గ్రామంలోని ప్రజలందరూ ఇతనికి డైరెక్ట్గా అందరూ ఓట్లేసి ఇతన్ని గ్రామానికి ఒక సర్పంచ్గా అయితే ఎన్నుకుంటారు. ఇప్పుడు వార్డు మెంబరు, ఉప సర్పంచ్, సర్పంచ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఎంపీటీసీ గారు ఉంటారు కదా, ఎంపీటీసీ గారిని ఏ విధంగా ఎన్నుకుంటారు? ఎంపీటీసీలు అనేవాళ్ళు 2 గ్రామాలకు లేకుంటే 3 గ్రామాలకు లేకుంటే 4-5 గ్రామాలకు కలిపి కూడా ఒకటే ఎంపీటీసీ ఉంటారు. ఈ ఎంపీటీసీ గారిని ఏ విధంగా ఎన్నుకుంటారంటే ఇప్పుడు ఈ 2 గ్రామాల్లోని లేకుంటే 3 గ్రామాల్లోని ప్రజలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కలిసి ఒక ఎంపీటీసీని అతనికి డైరెక్ట్గా ఓట్లేసి అతన్ని ఒక ఎంపీటీసీగా అయితే ఎన్నుకుంటారు. ఇలా ఒక మండలంలో కొంతమంది ఎంపీటీసీలు 10 మందో 15 మందో కొంతమంది ఒక మండలానికి ఉంటారు. వీళ్ళందరూ కలిసి అంటే ఎవరైతే ఎంపీటీసీగా గెలుస్తారో వీళ్ళందరూ కలిసి మండలానికి ఒక ఎంపీపీ chairman ని అనుకుంటారు. అంటే మండల ప్రజా పరిషత్ chairman ని వీళ్ళు అంటే ఎవరైతే ఒక గెలిచిన ఎంపీటీసీ ఉంటాడో అతన్నే వీళ్ళందరూ చూజ్ చేసుకొని ఎంపీపీ చైర్పర్సన్ని ఒక మండలానికి అయితే ఎన్నుకుంటారు. ఇంకా లాస్ట్ వచ్చేసి జెడ్పీటీసీ ఉంది కదా, ఈ జెడ్పీటీసీని ఏ విధంగా ఎన్నుకుంటారంటే ముందుగా జెడ్పీటీసీ అనేవాళ్ళు మండల్కు ఒక జెడ్పీటీసీ ఉంటారు. ఈ మండల్లోని ఎన్ని గ్రామాలు అయితే ఉంటాయో అన్ని గ్రామాల్లోని ప్రజలు ఇతనికి ఓట్లేసి అతన్ని కూడా డైరెక్ట్గా ఒక జెడ్పీటీసీ క్యాండిడేట్గా ఎన్నుకుంటారు. ఇతన్ని జెడ్పీటీసీ క్యాండిడేట్గా ఎన్నుకున్న తర్వాత ఎవరైతే కొంతమంది జెడ్పీటీసీలు ఉంటారు కదా అన్ని మండలాలకు, ఈ కొంతమంది జెడ్పీటీసీలు అందరూ కూర్చొని ఒక గెలిచిన జెడ్పీటీసీ వ్యక్తిని అంటే వీళ్ళందరిలోనే ఒక వ్యక్తిని తీసుకొని అతన్నే జెడ్పీ chairman గా ఎన్నుకుంటారు. అంటే జిల్లా పరిషత్ chairman గా వాళ్ళే ఇంటర్నల్గా ఎన్నుకుంటారు అన్నమాట. ఇక్కడ వీళ్ళను ఏ విధంగా ఎన్నుకున్నారు అనేది మనం క్లియర్గా అయితే తెలుసుకున్నాము. ఇక్కడ ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే ఉంటాయో ఈ స్థానిక సంస్థల ఎన్నికలను అయితే తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషన్ అనేది నిర్వహిస్తుంది. ఇక్కడ ఈ స్థానిక సంస్థల ఎన్నికలు మన తెలంగాణ రాష్ట్రంలో జరగబోతున్న సందర్భంగా ఇప్పటికైతే ఎలక్షన్ కోడ్ అనేది model code of conduct election code అయితే ఇప్పుడు అమల్లోనే ఉంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఎవరైతే వీళ్ళు పోటీ చేస్తున్నారో వీళ్ళందరూ కూడా ఎవరైతే ఒక గ్రామంలో సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటే అతనికి అదే గ్రామంలో ఓటర్ ఐడి కూడా ఉండాలి. అదే కాకుండా అతనికి 21 ఇయర్స్ అయితే నిండి ఉండాలి ఒక సర్పంచ్గా పోటీ చేయడానికి.
ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఎవరైతే ఎంపీటీసీ, జెడ్పీటీసీ క్యాండిడేట్లు ఉంటారో వీళ్ళందరి లిస్టు కూడా పీసీసీకి పంపించాలని చెప్పి మంత్రులకు కానీ, డీసీసీ అధ్యక్షులకు కానీ, ఎవరైతే MLAలు, ఎంపీలు ఉంటారో వీళ్ళందరికీ ఆదేశాలు కూడా చేశారు. ఎందుకు ఇలా చేశారంటే ఎవరైతే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఉంటారో వీళ్ళు మాత్రమే ఒక రాజకీయ పార్టీ గుర్తు మీద పోటీ చేస్తారు కనుక ఈ విధంగా అయితే చేస్తారు. ఎవరైతే సర్పంచులు ఉంటారో సర్పంచులు అనేవాళ్ళు ఒక రాజకీయ పార్టీ గుర్తు మీద అయితే పోటీ చేయరు. తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉంటుందో ఈ తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషను ఎవరైతే సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటారో వాళ్ళకు ఒక గుర్తిస్తుంది. ఆ గుర్తు మీదనే వాళ్ళు గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తారు. అదే కాకుండా ఈ వీడియోలో సంబంధించి మీకు ఏమైనా ఇంకా సందేహాలు, మన తెలంగాణలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల గురించి ఇంకేమైనా సందేహాలు ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదే కాకుండా మనం ఎప్పుడైతే నామినేషన్ వేస్తామో నామినేషన్ వేసే ముందు కూడా మనకు ఎన్ని ఆస్తులు ఉన్నాయి, అదే కాకుండా మనకు ఎన్ని అప్పులు ఉన్నాయి అని చెప్పి ఆ నామినేషన్ పేపర్స్లో క్లియర్గా మెన్షన్ చేయాలి. ఇంకోటి ఏంటంటే మనం నామినేషన్ వేసే ముందు కూడా మనం నామినేషన్ వేసేటప్పుడు కొంచెం ఫీజు అనేది ఉంటుంది. ఆ ఫీజు ఎంత పే చేయాలనేది కూడా మీరు ముందే తెలుసుకోండి. ఎవరైతే మరి ముఖ్యంగా సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నారో మీరు ఒకవేళ మీకు కానీ ముగ్గురు పిల్లలు ఉంటే, మీకు ముగ్గురు పిల్లలు ఉంటే మీరు సర్పంచ్గా పోటీ చేసే అవకాశం అయితే మీకు లేదు. ఎవరికైతే ఇద్దరు పిల్లలు ఉంటారో ఒకరున్నా కూడా సర్పంచ్గా అయితే పోటీ చేసే అవకాశం ఉంది. ముగ్గురు పిల్లలు ఉంటే మాత్రం సర్పంచ్గా పోటీ చేసే అవకాశం అయితే మీకు లేదు. అదే కాకుండా ఎవరైతే సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నారో మీరు అందరూ కొన్ని గుర్తుపెట్టుకోండి. అదేంటంటే మీరు సర్పంచ్గా పోటీ చేసే ముందు ఎవరైతే విలేజ్లో మీ గ్రామంలో ఎన్ని వార్డ్స్ ఉన్నాయి, ఒక్కొక్క వార్డుకి ఎన్ని ఓట్లు ఉన్నాయి, అదే కాకుండా మీ గ్రామం మొత్తం కలుపుకొని కూడా ఎన్ని ఓట్లు ఉన్నాయి అనేవి ఇలాంటివన్నీ ముందే తెలుసుకోండి. ఎందుకంటే మీరు పోటీ చేసిన తర్వాత మీరు ఇబ్బంది పడొద్దు, ఓడిపోయిన తర్వాత కూడా మీరు ఇబ్బంది అనేది పడొద్దు. మీరు గెలిచేటట్టే మీ స్ట్రాటజీ అనేది వేసుకోండి. ఇక్కడ మరి ముఖ్యంగా ఎవరైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటున్నారో మీరు అక్టోబర్ 8వ తారీఖు వరకు అయితే ఆగండి. ఎందుకంటే అక్టోబర్ 8వ తారీఖున మళ్ళీ కోర్టు నుంచి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలా వద్దా అనేది కోర్టు అయితే ఒక వర్డిక్ట్ అనేది ఇవ్వబోతుంది. కనుక ఎవరైతే ముందుకు ముందే ఆల్రెడీ మనకు రిజర్వేషన్స్ వచ్చేసినాయి కదా అని చెప్పి ముందుకు ముందే వెళ్ళిపోకండి. ఒకవేళ కోర్టు కానీ ఈ ఎన్నికలను ఆపేస్తే ఎవరైతే ముందుకు ముందే వెళ్ళిపోయి మీ డబ్బులన్నీ ఖర్చు పెట్టుకొని మీరు ఇబ్బంది పడకండి. అందుకోసమే ఎవరైతే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటున్నారో మీరు మరీ ముఖ్యంగా అక్టోబర్ 8వ తారీఖు వరకు అయితే ఆగండి. దాని తర్వాత ఏమొస్తుందని తెలుసుకొని మీరు రంగంలోకి అయితే దిగండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.